అందరికీ నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు అంటూ ఒక సంవత్సరం నుండి మీతో నేను నా మాటల్ని, నా ఆలోచనల్ని పంచుకోవడం జరుగుతుంది. చాలామంది నా మాటలు నచ్చిన వాళ్ళు ఉన్నారు, నచ్చని వాళ్ళు ఉన్నారు. ఎలాంటి వారైనా సరే నాకందరూ స్నేహితులే. అయినప్పటికీ ఇంకా చాలామందికి కూడా నేను విన్నటువంటి, చదివినటువంటి మంచి మాటల్ని చేరవేయాలి అనే ఆలోచన నాకు మాత్రం పోవడం లేదు. ఎందుకంటే కొందరికి మంచి మాటలు వినాలి అనిపిస్తుంది, కొందరికి మంచి మాటలు చదవాలి అనిపిస్తుంది, కొంత ప్రశాంతత చేకూరుతుంది అనేది. ప్రశాంతత అనేది ఎక్కడో లేదు, కానీ అది ఎక్కడుందో వెతుక్కోవాలని అందరికీ ఆరాటంగా ఉంటుంది. అలాంటి దాంట్లో నేను ఒకదాన్ని. ఆ ప్రశాంతత దీంట్లో నేను వెతుక్కుంటున్నాను కాబట్టి మీతో నా యొక్క ఆలోచనల్ని పంచుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా పూర్తిగా వీడియో చూడండి. చూస్తే మీకు కూడా అర్థమవుతుంది మంచి మాటల్లో ఉన్నటువంటి భావం ఏంటి అని. అంటే నాకు చదివినప్పుడు నా మనసుకు మంచిగా అనిపించినప్పుడే మీతో పంచుకోవడానికి నేను ముందుకు వస్తున్నాను. కాబట్టి ఈ మంచి మాటల్ని తప్పకుండా పూర్తిగా వినండి, నన్ను ప్రోత్సహించండి. ఇంకా మంచి మాటలు సేకరించి చదువుకొని ఆలోచించి మీతో పంచుకునే సమయాన్ని, మీతో గడిపే సమయాన్ని మీరు నాకు ఇచ్చినట్లయితే తప్పకుండా మీతో నేను ముందుకు వస్తాను అనే ఆలోచన నాకుంది. కాబట్టి మీరు తప్పకుండా నన్ను ప్రోత్సహిస్తారని ఆశిస్తూ, పూర్తిగా వీడియో చూస్తారని అనుకుంటూ నేను మీతో పంచుకున్నటువంటి ఈరోజు మాటలు, నా ఆలోచనలు. అందరికీ మనం మంచివారం కాలేం, కొందరికి మనం అర్థం అవుతాము, కొందరికి మనం అర్థం కాలేము, లేదా వారు ఆశించినట్లు మనం ఉండం. ఎవరికో నచ్చినంత మాత్రాన, అర్థం కానంత మాత్రాన మనం వ్యర్థమని అర్థం కాదు. మనకి మనం ఏంటో తెలిస్తే చాలు. ఏ విమర్శలు నీ పొలిమేరను కూడా తాకవు. ఎంతమంది హృదయాలను గెలుచుకోవాలి అనే ఆలోచన కంటే ఎవరి హృదయాన్ని గాయపరచకూడదు అని ఆలోచిస్తే చాలు, సరిపోతుంది. మనకంటే మంచివారు ఇంకెవరూ ఉండరు. ఈ సమాజంలో మంచి చెడు అంటూ వేరువేరుగా ఉండవు. మంచి చెడు రెండు మనిషి జీవితంలో భాగం. ఈ సమాజంలో పూర్తిగా మంచివారు ఉండరు, అలా అని పూర్తిగా చెడ్డవారు కూడా ఉండరు. ఏ విషయాన్ని పట్టించుకోకుండా ఒక మూలన కూర్చుంటే వారు మంచివారుగా మారిపోతారు. ఏ విషయంలో కూడా కల్పించుకోకుండా ఉన్న వాళ్ళే మంచివాళ్ళుగా మనకు అనిపిస్తుంది. కానీ మంచి వాళ్ళు ఎప్పుడూ స్వార్థం లేకుండా ముఖం ప పైననే మాటలు అనేస్తారు. కానీ ఆ మాటల్లో సత్యం ఉంటుందని మనం గ్రహించినప్పుడే వాళ్ళు మంచి వాళ్ళుగా మనకు కనిపిస్తారు. డబ్బును చూసి, అందం చూసి, స్థాయిని చూసి గర్వపడకు. ఎందుకంటే జీవితం ఒక చదరంగం లాంటిది. ఆట ముగిశాక రాజు బంటు ఇద్దరూ చేరేది ఒక పెట్టెలోకే. కాబట్టి జీవితం డబ్బు శాశ్వతం కాదు అని దీనివల్ల మనకు తెలిసొస్తుంది. అబద్ధాలకు అలవాటు పడిన మనుషులు నిజాన్ని మాత్రం ఎప్పటికీ జీర్ణించుకోలేరు.
మనం ఎప్పుడైతే ఆలోచన పరిధిని పెంచుకుంటామో అప్పుడు మాత్రమే మనం భ్రమల్లో బ్రతకడం మానేసి వాస్తవంలోకి వస్తాం అని తెలుసుకోవాలి. ఎప్పుడు చూడు మన ఆలోచనని పెంచుకునే స్థాయిని మనం ఏర్పరచుకున్నట్లయితే తప్పకుండా విజయం వైపు పరుగు తీస్తామన్నమాట. మన ప్రయోగించే మన పదజాలం మన గౌరవాన్ని, మన వ్యక్తిత్వాన్ని తెలిపేలా ఉండాలి. మనం మాట్లాడేటటువంటి మాటలు కానీ, ఇతరుల పట్ల మన ప్రవర్తన కానీ మనం గొప్పగా అనిపించేలా, మన వ్యక్తిత్వాన్ని పెంచేలా ఉండాలి తప్పితే మనను మనం కించపరచుకునేట్లా మన గురించి మనం చెప్పుకోవడం అనేది తప్పు. ప్రతిక్షణం నీకు సవాళ్ళు విసిరే వాళ్ళు మనకు, మన ఎదుగుదలకు, మన అభివృద్ధికి పాటుపడే వాళ్ళని తెలుసుకోండి. ఎందుకంటే వాళ్ళు విసిరే రాళ్ళు మనకు గుణపాఠాలు నేర్పుతాయి. నీ చుట్టూ ఉండేలా చూసుకో వాళ్ళను. ఎందుకంటే వాళ్ళు ఉంటేనే మనం మనకు కసి పెరుగుతుంది, మనం ఏం చేయాలని ఆలోచిస్తాం, ఇంకా ఎలా చేయాలని నేర్చుకుంటాం. అప్పుడే నిన్ను నీవు నిరూపించుకోగలవని తెలుసుకో. కాబట్టి విమర్శించే వాళ్ళ వల్ల మనకు మంచి జరుగుతుందని తప్పకుండా అనుకోండి. నా మాటలు గిన మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మంచి మాటలు నేను చదువుకున్నవే, నేను ఆలోచించినవే కాబట్టి మీరు కూడా ఆస్వాదించండి. ప్రశాంతత కోసం ఏదో నాలుగు మంచి మాటలు చదువుతున్నాను, మీతో పంచుకుంటున్నాను. ఆ ప్రశాంతత మీ ప్రోత్సాహం కావాలి. నేను ఇంకా ముందుకు వెళ్ళాలని భావిస్తూ సెలవు.